హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ ఎండ్రాయిల్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: అరకిలో బీరకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, యాభై గ్రాములు ఎండ్రొయ్యలు, రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, మూడు పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకున్నవి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఆయిల్ ఐదు టేబుల్ స్పూన్లు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఎండ్రాయిల్ని ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఎండ్రాయిల్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకొని, ఇప్పుడు అందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అందులోనే రుచికి సరిపడా ఉప్పు అలాగే పసుపు వేసుకొని ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అవి కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు అందులో చిన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని బీరకాయ ముక్కల్ని బాగా మగ్గించుకోవాలండి. బీరకాయ ముక్కల్లో మనకి చాలా వాటర్ కంటెంట్ ఉంటుంది. సిమ్లో పెట్టుకొని వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు అందులోనే రుచికి సరిపడా కారం వేసుకోండి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. కూర అంతా బాగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లో తీసుకోండి. మీకు నచ్చితే కొంచెం వాటర్ వేసుకొని డ్రై చేసుకోవచ్చండి, కాకపోతే ఇలా తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని అన్నంతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బీరకాయలు ఎండ్రాయిల్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి.